వైద్య రంగంలో అపారమైన అనుభవం, క్రిటికల్ కేసులో ప్రాణాలు నిలిపిన ప్రముఖ వైద్యులు లాప్రోస్కోపిక్ స్పెషలిస్ట్ డాక్టర్ సందీప్ సారథ్యంలో ఏలూరులో డాక్టర్ సందీప్ హాస్పిటల్ గొప్ప ప్రారంభం. అక్టోబర్ 23 గురువారం ఉదయం 11 గంటలకు అత్యాధునిక పరికరాలతో కొత్తగా ప్రారంభించబడుతున్న డాక్టర్ సందీప్ హాస్పిటల్ ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, APSRTC Vijayawada zonal chairman Reddy Appalanaidu గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఏలూరుకు చెందిన ప్రముఖులు డాక్టర్ సేనం విజయమోహన్ రావు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారామరావు గారు, 37వ డివిజన్ కార్పొరేటర్ పృథ్వీ శారదా సోము గారు, మన్నా చర్చి బిషప్ ఎలిషారాజు గారు, పాస్టర్ జ్యోతిరాజు గారు పాల్గొంటారు. మా address doctor Sandeep hospital, RR Peta, Venkateswara Swamy temple road, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కొల్లేరు గ్రామాలంటేనే అభయారణ్య పరిధిలో వందల వేల ఎకరాలు ఆక్రమణకు గురైన సందర్భాలు, కొంతమంది బడాబాబులు కనుసన్నల్లో అక్రమంగా చెరువులు తవ్వడం, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని చేతుల్లో పెట్టుకోవడం, గ్రామాల్లో ఎకరానికి వాళ్ళకి ఇష్టం వచ్చిన రేటు లీజులు తీసుకోవడం, ఈ బడాబాబులు ఒక పెద్ద వ్యాపార సామ్రాట్గా మారారు. కైకలూరు నియోజకవర్గ పరిధిలోని పందిరిపల్లి గూడెం, మరి అక్కడ 70 ఎకరం చెరువు ఉంది. ఈ చెరువు గతంలో అంటే వైఎస్ఆర్సీపీ ఆధీనంలో ఉన్నప్పుడు అక్కడ ఒక నాయకుడు, వైఎస్ఆర్సీపీ నాయకుడే ఎకరానికి 1,00,000 రూపాయలు లీజు ఇచ్చేవాడు ఈ పందిరిపల్లి గూడెంలో. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కొల్లేరు అంటే కైకలూరు ప్రాంతంలో కొల్లేరు గ్రామాలకి బడా సామ్రాట్ ఈ కొల్లేరు పెద్దల్ని, కొల్లేరు గ్రామాల్లో వందల వేల చేపల చెరువుల్ని ఫారెస్ట్ అధికారుల్ని తన గుప్పిట్లో పెట్టుకుని రారాజుగా వెలుగుతున్న యేసురాజు. మరి ఈయన కనుసన్నల్లోనే ఈయన బినామీనే ఈ పందిరిపల్లి గూడెం ప్రాంతంలో 70 ఎకరాల గతంలో ఇచ్చిన ఎకరానికి 1,00,000 రూపాయల లీజుకి ఈ రారాజు యేసురాజు ఉన్నాడు కదా, ఆయన కనుసన్నలో ఆయన బినామీని పెట్టి టీడీపీ నాయకుడు, మరి అతను పెట్టి ఎకరానికి 70,000 రూపాయలు మాత్రమే లీజు కలెక్ట్ చేయడం, ఆ ఎవరైతే చెరువులకు సంబంధించిన లీజుకి ఇచ్చారో వాళ్ళని బెదిరించడం. ఈ రారాజు యేసురాజు ఈయన చేసే అకృత్యాలు అంతా ఇంత కాదు. ఈ పందిరిపల్లి గూడెమే కాదు, 2006లో కొల్లేరు ఆపరేషన్ జరిగినప్పుడు కూడా ఏమైతే చెరువులు కొట్టారో ఆ చెరువుల్ని మళ్ళా శృంగవరప్పాడు గ్రామాల సమీపంలో 800 ఎకరం, ఒక చోట 500, మరో చోట 300. ఈ 800 ఎకరాల్లో కూడా లీజులు ఒక్కొక్క ఎకరానికి 1,00,000 చొప్పున లీజులు వసూలు చేస్తున్నారు. అక్కడ కూడా ఈ రారాజు యేసురాజు ఈయన కనుసన్నల్లో ఈయన బినామీనే ఇంకొక టీడీపీ నాయకుడిని పెట్టి ఇక్కడ కూడా అక్రమంగా చెరువులు దువ్వే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఈ యేసురాజు. ఎవరైతే షాడో కొల్లేరుకి షాడో ఎమ్మెల్యేగా చెప్పుకోబడుతున్న యేసురాజు బినామీలను విస్తరించాడు. కొల్లేరులో తన సామ్రాట్ అంటే సామ్రాజ్యాన్ని విస్తరించాడు, బినామీలను విస్తరించాడు, ఫారెస్ట్ అధికారుల్ని చేతిలో పెట్టుకుంటాడు. కొల్లేరులో ఎవరైతే లీజులు తీసుకుంటారో వాళ్ళందరినీ బెదిరించడం, వాళ్ళు అనేక రకాల ఇబ్బందులకు గురి చేయటం, లక్షల రూపాయల్లో లీజులు కలెక్ట్ చేయటం, తన జేబులోకి ఫారెస్ట్ అధికారుల జేబులోకి. మరి అధికారులకి ఫారెస్ట్ అధికారులకి ఇవ్వాలని చెప్పి లక్షలు వసూలు చేస్తాడు. ఫారెస్ట్ అధికారులకి ఎవరికి ఎంత కావాలో నోట్ల కట్టలు పంపిణీ చేస్తాడు ఈ షాడో ఎమ్మెల్యే యేసురాజు అని కొల్లేరు గ్రామాల్లో కోడే కోస్తున్నారు. అదేవిధంగా ఈ గ్రామాల్లో 0 పాయింట్ చేప పిల్లలు సహజంగా చెరువుల్లో వేయకూడదు. కానీ మరి వీళ్ళని ఎవరైతే 0 పాయింట్ చేప పిల్లల్ని చెరువుల్లో వేస్తున్నారో వాటిని ఆఫ్ చేయించడం, ఫారెస్ట్ అధికారులు వస్తున్నారని చెప్పి బెదిరించడం, భయపెట్టడం, ఫారెస్ట్ అధికారిని పిలిచి మరి 0 పాయింట్ చేప పిల్లలు పలానా పలానా చెరువుల్లో వేసి వ్యాపారం చేస్తారని కూడా వాళ్ళకి చెప్పడం, ఎవరైతే లీజుదారులు కానీ ఆ చెరువులకు సంబంధించిన ఓనర్స్ దగ్గర కానీ లక్షలు వసూలు చేయటం, అవన్నీ కూడా ఫారెస్ట్ అధికారుల జేబులోకి. మరి ఫారెస్ట్ అధికారులు వాళ్ళ బాధ్యతలు ఏంటి? కొల్లేరు లంక గ్రామాల్లో 2006లో కొల్లేరు ఆపరేషన్లో కొట్టిన చెరువుల్ని అవే ఫొటోస్ని ఇటీవల సుప్రీం కోర్టు సాధికారత కమిటీ సభ్యులు సిఈసి కమిటీ వచ్చినప్పుడు కూడా వాళ్ళకి అవే ఫోటోలు చూపించి పబ్బం గడుపుకున్నారు ఈ షాడో ఎమ్మెల్యే రారాజు యేసురాజు. మరి వీళ్ళకి వంతు పలికారు, పాట పాడారు ఫారెస్ట్ అధికారులు. వీళ్ళకి కావాల్సింది కొల్లేరులో వాళ్ళకి చేతి నిండా డబ్బు, లక్షలు కురిపించడానికి రారాజు యేసురాజు గారు ఉన్నారు, రెడీగా ఉన్నాడు. వీళ్ళ కొల్లేరు గ్రామాలు అంటే కైకలూరు నియోజకవర్గంలో కొల్లేరు గ్రామాల్లో ఎక్కడైతే ఈ ఆక్రమణలు వందల వేల ఎకరాల ఆక్రమణకు గురై ఉన్నాయో లీజులకు వచ్చే డబ్బు కూడా యేసురాజు జేబుల్లోకి వెళ్తుందనేది మరి ఇంతో పాటు సగం ఫారెస్ట్ అధికారులకి, క్రింది స్థాయి నుండి పై స్థాయి వరకు. మరి ఫారెస్ట్ అధికారులు బాధ్యత ఏంటి? ఆక్రమణలు తొలగించాల్సిన బాధ్యత అభయారణ్యంలో ఫారెస్ట్ అధికారుల దగ్గర బాధ్యత. ఎందుకు ఈ లక్షల రూపాయలకు ఈ మామూలుకి మరిగిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యేసురాజు కనుసన్నల్లో ఇష్టం వచ్చినట్టుగా కూడా ప్రతిరోజు ఎక్కడో చోట ఏదో ఒక బెదిరింపు ఉంటుంది. ఆ బెదిరింపుకి ఫారెస్ట్ అధికారులు వెళ్ళటం, వాళ్ళని బెదిరించడం, ఈ యేసురాజు వెంటనే రంగంలో దిగడం, అధికార పార్టీ టీడీపీ కొంతమంది నాయకుల్ని బినామీలుగా పెట్టి లక్షల కోట్ల రూపాయలు సంపాదించే పనిలో ఈ రారాజు యేసురాజు ఉన్నాడని కూడా కొల్లేరు గ్రామాలు mtv ఇచ్చిన వీడియోలో చటకాయ గ్రామం కానీ, పందిరిపల్లి కానీ, శృంగారపాడు కానీ, ఇంకా నత్తగొల్లపాడు కానీ ఇట్లా గ్రామాలు చాలా ఉన్నాయి. ఈ కొల్లేరు గ్రామాల్లో ఈ యేసురాజు పెత్తనం చలాయిస్తుంటారు. ఇంకా ఆయన చెప్పిందే రాజ్యాంగం కొల్లేరు గ్రామాల్లో. అధికార పార్టీని అడ్డం పెట్టుకుని తెలుగుదేశం పార్టీలో కీలక నాయకుడిగా ఉంటాడు. స్థానిక ఎమ్మెల్యేకి కనీసం సమాచారం కూడా ఇవ్వడం లేదని కూడా ఒక సమాచారం ఉంది. మరి ఈయన పెత్తనంలోనే కొల్లేరు గ్రామాల్లో మరి ఎక్కడైతే ఆక్రమించి అక్రమంగా చెరువులు తవ్వారో వాళ్ళ దగ్గర దోపిడీ చేయడం, లక్షలు సంపాదించడం, ఈవేళ కోట్లకు అధిపతి. సైకిల్ మీద తిరిగే ఈ రారాజు యేసురాజు ప్రస్తుతం ఉన్న ఒక ఎమ్మెల్సీ, గతంలో కొల్లేరు సంఘ నాయకుడిగా ఉన్నాడు. ఆయన దగ్గర పనిచేశాడు కారు డ్రైవర్గా, సైకిల్ మీద వెళ్ళి కారు డ్రైవర్గా పనిచేసేవాడు. అలాంటి యేసురాజు ఈవేళ కోట్లకు అధిపతి. అధికారం ఉంటే చాలు లంక గ్రామాల్లో మాయా మంత్రం ఇవన్నీ కూడా యేసురాజు గుప్పిట్లో ఉంటాయి. ఎవరిని ఎలా మాయ చేయాలి, ఎలా మంత్రం పెట్టాలి, ఫారెస్ట్ అధికారులను తన వైపుకి ఎలా తిప్పుకోవాలి, బినామీలు తన చేతిలో పెట్టుకుని వందల వేల ఎకరాలని తనకు కావాల్సినట్టుగా లీజులు లక్షల రూపాయలు వసూలు చేసి పబ్బం గడుపుకుంటున్న ఈ యేసురాజు వ్యవస్థపై mtv రోజువారీగా రేపటి నుండి కూడా ప్రత్యేక కథనాలు ఇవ్వబోతున్నాం. కైకలూరు నియోజకవర్గంలో కొల్లేరులో ఒక్కొక్క గాథ ఉంది, ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క గాథ, యేసురాజు గాథ అది. మరి దీనిపైన పక్క ఆధారాలు ఉన్నాయి. ఏ గ్రామంలో ఏ లీజుదారుడి దగ్గర ఎకరానికి ఎంత తీసుకున్నారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఎంత ఇచ్చారు, ఈ లక్షల కోట్ల రూపాయలు ఎలా సంపాదించారు. mtv రేపటి నుంచి సీరియల్గా కథనాలు, వీడియోలు ఇవ్వబోతున్నాం, చేయబోతున్నాం. ఆ కొల్లేరు గ్రామాల ప్రజల ఆవేదన, ప్రజల బాధలు కూడా mtv వీడియోలో వాళ్ళ వాయిస్ కూడా ఉంది, వాళ్ళ అభిప్రాయాలు కూడా చెప్పారు. వాళ్ళు చెబుతున్న బాధలు అంతా ఇంత కాదు, అవన్నీ ఈ యేసురాజు వాళ్ళేనని చెప్పి కూడా ఆ ప్రాంత ప్రజలు కోడే కూస్తూ ఆవేదనలో ఉన్నారు.
అడిగితే దౌర్జన్యాలు, లేదంటే రకరకాలుగా వాళ్ళపైన ఇబ్బందులు. ఎవరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదు, గ్రామం దాటి సమస్య బయటికి వెళ్ళకూడదు. ఎన్ని ఇబ్బందులున్నా గ్రామంలో ఉండాలి తప్ప గ్రామాన్ని దాటి వెళ్ళకూడదు. గ్రామ పెద్దలు కూడా ఈ యేసురాజు తన కనసన్నలో పెట్టుకుని పబ్బం గడుపుకుంటున్నాడని కూడా మనకున్న సమాచారం. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫారెస్ట్ ఉన్నతాధికారులు ఎందుకు ఈ యొక్క కొల్లేరు గ్రామాల్లో ఫారెస్ట్ అధికారులందరూ కూడా మరి బాధ్యతలు, ఉద్యోగ బాధ్యతలు చేస్తున్నారా, లంచావతారంలో మునిగి తేలుతున్నారా? మరి యేసురాజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రెండు కలిసి కొల్లేరు గ్రామాల్లో ప్రజానికానికి భయభ్రాంతాలను గురి చేస్తూ ఎక్కడికక్కడ వాళ్ళని భయపెట్టడం, లక్షలు వసూలు చేయడం, మరి 0 పాయింట్ చేపలు వెయ్యాలంటే మళ్ళీ వాళ్ళని బెదిరించడం, ఫారెస్ట్ వాళ్ళని పిలిపించడం, తనిఖీలు చేయించడం, ఈ తంతంతా ఈ రారాజు యేసురాజు కనసనలనే జరుగుతుందనేది మనకున్న సమాచారం. మరి ఇప్పటికే ఒక వీడియో చేసాం, ఫారెస్ట్ అధికారులు ఉన్నతాధికారులు కదలికి వచ్చింది. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, పర్యావరణ శాఖ మంత్రి, మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంస్కరణలకి శ్రీకారం చుట్టిన పవన్ కళ్యాణ్ గారు మరి కొల్లేరు గ్రామాల్లో టీడీపీ పేరుతో కొల్లేరు గ్రామాల నాయకుడిగా చెప్పుకుంటూ ఒక షాడో ఎమ్మెల్యేగా కొల్లేరు గ్రామాల ప్రజల్ని, ముఖ్యంగా తన సామాజిక వర్గానికి సంబంధించిన చెరువుల్లో తనకిష్టం వచ్చు లీజుదారుల్ని భయపెట్టి, కేసులు పెట్టి, అక్కడ యువతను భయపెట్టి రకరకాల ఇబ్బందులు చేస్తున్న ఈ రారాజు యేసురాజు వ్యవహార శైలిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలని కొల్లేరు గ్రామాల ప్రజలు చెప్తున్నారు. రేపటి నుండి MTVలో సీరియల్కి ఇచ్చే కథనాల్లో యేసురాజు కథలు గాథ ఏంటో, ఏ గ్రామాన గ్రామంలో యేసురాజు కదలికలు నీడలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా MTVలో రేపటి నుంచి స్పష్టంగా ప్రతి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క గాథని ప్రయత్నం చేయబోతున్నాం. మా దగ్గర పక్కా ఆధారాలతోనే ఇవన్నీ ప్రజలు కూడా వారి అభిప్రాయాలు చెప్పారు. ఎక్కడెక్కడ ఏం జరిగిందో చాలా క్లియర్గా చెప్పారు. వారి ఆవేదన రేపటి నుంచి MTVలో యేసురాజు యొక్క కథలు గాథలు లక్షల రూపాయలు ఎలా సంపాదించడం కూడా చెప్పే ప్రయత్నం మీ కళ్ళకు కట్టినట్టుగా కూడా కొల్లేరు ప్రజలు ఎవరెవరు ఎలా చెప్పారో మీరే MTVలో రేపటి నుంచి చూసే ప్రయత్నం చేద్దరు. కానీ మరి ప్రభుత్వం కూడా స్పందిస్తుందని ఆశిద్దాం. ఫారెస్ట్ అధికారుల్ని తన చేతుల్లో పెట్టుకుని లంక గ్రామాల్లో, కొల్లేరు గ్రామాల్లో ప్రజానికానికి భయపెడుతున్న ఈ యేసురాజు వ్యవహార శైలి పైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూద్దాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.